అంకితం ప్రభో నా జీవితం నీ చరణాల సేవకే.
హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు ఘననామానికి మహిమ కలుగును గాక. మీ అందరినీ చూసి మరొకసారి దేవుని స్తుతించడానికి ప్రభువు నాకు ఇచ్చినటువంటి ఆయుష్ను బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, మీ అందరి ప్రార్థనల మూలంగా నేను మరలా మీకు పరిచర్య చేయటానికి దేవుడు నాకు అనుకూలతనిచ్చాడని నమ్మి స్తుతిస్తూ ఉన్నాను. ఒకవేళ ఆ రోజు ప్రభు దగ్గరికి వెళ్ళిపోయి ఉంటే ఇది ఈ ఆదివారం నేను ఉండేవాడిని కాదు. దేవుడు ఎంతైనా నమ్మదగిన దేవుడు. నేను ఒకటే ప్రభుని అడుగుతూ ఉన్నాను, అలాంటి మరణం కాకుండా పాట పాడుతునో, వాక్యం చెప్తునో, ప్రార్థన చేస్తునో ప్రభు దగ్గరికి వెళ్ళిపోవాలి, లేదంటే ఆయన నామాన్ని ప్రకటిస్తూనో వెళ్ళిపోవాలి. నిజంగా ఆ ఆదివారం రోజు ఆలోచనలన్నీ కూడా తారుమారైపోయినటువంటి రోజు, ఊహించినటువంటి పరిస్థితులు జీవితంలో ఎన్నడూ ఎదుర్కొని మీరెవరో వినని, మా కుటుంబం కూడా చూడనటువంటి పరిస్థితులు. ఎప్పుడైనా బెడ్ మీద ఉంటే అది 1-2 రోజులు, అది కూడా ఎంత సీరియస్ కండిషన్ ఎప్పుడూ లేను. కానీ దేవుని మహాకృప, ఆ సమయాన్ని బట్టి ఆలోచించినప్పుడు నాకు ఒక మాట దేవుని వాక్యంలో నుంచి పదే పదే గుర్తుకొస్తూ ఉంది. 46వ కీర్తన మొదటి వచనం చదివితే, 46వ కీర్తన మొదటి వచనం, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఏ కాలం అండి ఇది? ఆపద కాలం. ఆపద కాలం అంటే అర్థం ఏంటి? ఎప్పుడు ఆపద వస్తుందో ఎవరైనా ఊహించగలరా? ఎవ్వరూ ఊహించలేరు. తల్లికి తెలియదు, తండ్రికి తెలియదు, భార్యకు తెలియదు, భర్తకు తెలియదు, పిల్లలకు తెలియదు, ఎవ్వరికి కూడా తెలియదు. నాకు తెలిసి మనం ఎవరం కూడా ఊహించం ఇలా జరుగుతుంది, ఇలాగా మనం జాగ్రత్త పడాలి అనేటువంటి ఆలోచనే మనకు ఉండదు. ఆ రోజు ముందు రోజు జ్వరంతో ఇబ్బంది పడ్డాను. జ్వరమే కదా పర్వాలేదు, సాధారణంగా రెండవ రోజు కానీ మనకు టెస్ట్ చేస్తే అప్పుడు సరైన కండిషన్ ఏంటో తెలుస్తుంది. కానీ ఆ రోజు దాదాపు వారం రోజులుగా రెస్ట్లెస్గానే ఉన్నాను నేను. ఒకదాని తర్వాత ఒకటిగా, ఒకదాని తర్వాత ఒకటిగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. నాకు శనివారం ఉదయకాలం, అది కూడా ఇందాక మా అమ్మాయి చెప్పింది కదా, నా ఒళ్ళు వేడిగానే ఉందనుకున్నాను, ఓవర్ హీట్ చేసేసి ఉంటుంది అనుకున్నాను. కానీ అది తీరా ఫీవర్ అనేటువంటి విషయం టెస్ట్ చేసిన తర్వాతనే అది తెలిసింది. ఆ రోజంతా కూడా ఈవినింగ్ కూడా నేను బయటికి రాలేదు, కానీ ఫోన్లో కొంతమంది బిడ్డలతో మాట్లాడుతూ ఉన్నాను. నైట్ పడుకున్నటువంటి తర్వాత తెల్లవారే 3 గంటలకి పాస్టర్ గారు లేవడం, ప్రార్థన చేసుకోవటం, ఉండడం. నిజంగా ప్రార్థన ఎంతో మేలు చేసింది మాకు. దేవునికి స్తోత్రం. ప్రార్థన మేలు చేసింది. ఎందుకంటే ఆమె గనక ఒకవేళ మెలకుగా ఆ సమయంలో లేకపోయి ఉంటే నేను బయటకు వెళ్ళడం అంటే మామూలుగా క్యాజువల్గా అది ఎప్పుడు కూడా వాష్రూమ్కి వెళ్తూ ఉంటాం, వస్తూ ఉంటాం కదా, అంతే తప్ప ఇంకొక ఆలోచనే లేదు. కానీ ఆ దినం వాష్రూమ్కి వెళ్ళినప్పుడు కొంత కళ్ళు తిరిగినట్టు అయినాయి. కానీ నేను అంత ఈ పరిస్థితి అని అనుకోలేదు. అనుకోకుండా పడిపోయినటువంటి టైంలో ఆమెకు శబ్దం వినిపించడం జరిగింది. నిజానికి ఒకవైపున ట్యాపులు ఉంటాయి, ఒకవైపు ఏమో ఈ కార్నర్కి ఏమో కమోడ్ ఉంటుంది, ఒకవైపు ఒక డోరు, ఒకవైపు ఒక డోరు, హాల్ వైపు ఒక డోరు ఉంటుంది, అటువైపు బెడ్రూమ్లోకి ఒక డోరు ఉంటుంది. ఆ డోరు ఎక్కువగా ఉపయోగించనే కారణాన్ని బట్టి కొంచెం బలంగా తీయాల్సి ఉంటుంది కనుక దాన్ని ఎక్కువగా వాడం. ఈ డోర్లో నుంచి వెళ్ళాను, డోర్ వేసుకున్నాను. తర్వాత ఏం జరిగిందో తెలీదు, నేను పడిపోయినట్టు శబ్దం మాత్రం పాస్టర్ గారికి వినపడ్డం. ఆ సమయంలో నాతో ఎవరు కూడా లేరు, పాస్టర్ గారు బయట ఉన్నారు, పిల్లలు కూడా బయటే ఉన్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఎప్పుడు ఏ సమయంలో ఏం జరుగుతుందో మనం చెప్పలేం. ఏ దినమున ఏమి సంభవించునో మీకు తెలియదు అని దేవుని వాక్యం చెప్తుంది. రేపటి దినమును గురించి అతిశయపడొద్దు అని దేవుని వాక్యం చెప్తా ఉంది. రేపటిని గురించి చింతించొద్దని కూడా దేవుని వాక్యం చెప్తుంది. కనుక ఇప్పుడు రేపు ప్లాన్ అయితే ఒక రకంగా ఉంది, ఒకవేళ కొంచెం ఆలస్యం అయితే ఏమై ఉండేదో తెలీదు. కానీ ఒకటి మాత్రం నేను చెప్పగలను ఏంటంటే, నా టైం అవ్వకుండా ప్రభు నన్ను తీసుకోవడం, దేవునికి స్తోత్రం. నా టైం అయిపోయింది అంటే మాత్రం ప్రభు నన్ను తీసుకుంటాడని నాకు తెలుసు. కానీ అది కూడా మన చేతుల్లో లేదు అనే విషయం మరొకసారి అర్థమైంది. ఆ పూట ఆ కొద్ది క్షణాల్లోనే పరిస్థితి అంతా చాలా తీవ్రంగా మారిపోయింది. నాకు ఇలాగ అవుతుంది అనేటువంటి విషయం, ఏముందులే కళ్ళు తిరిగినాయి, నీరసమైంది, మళ్ళీ మామూలుగానే ఉంటుంది అనుకున్నాను నేను. కానీ నేను పడిపోతున్నాను అనేటువంటి విషయం కూడా నేను గమనించలేదు. నేను పడిపోయిన దానికంటే మా సువర్ణ ఎప్పుడైతే కళ్ళు తేలేసి ఇలా ఎప్పుడైతే అంటూ ఉందో అప్పుడు నేను వెంటనే ఏం అవ్వలేదమ్మా నాకు, తను భయపడుతుందనే విషయం నేను గమనించాను. తను భయపడుతుందనే విషయం గమనించాను. గబాలన ఆ ఎలక్ట్రాల్ నాకు పట్టిస్తూ ఉండగా నాకేం అవ్వలేదు, పర్లేదు నువ్వేం భయపడకు అని చెప్పి నేను చెప్తున్నాను. ఇద్దరు కూడా ఒకేసారి మంచం మీద పడిపోయాం. కానీ ఆశ్చర్యకరంగా దేవుని కృప, ఆ టైంలో నిజానికి ఎవరు కూడా స్పందించరు. ఆయన కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని ఉన్నారు డాక్టర్ గారు.
ఆ సమయంలో వెంటనే ఏలియాకి ఫోన్ చేయటం, వీళ్ళు ఏలియాన్ని లేపి వెంటనే వెళ్ళి అర్జెంటుగా తీసుకురావాలి అని చెప్పడం, దగ్గరుండి తీసుకురావడం, వచ్చి చూసి పల్స్ చూసిన వెంటనే ఆయన కొంచెం అసంతృప్తిగా ముఖం పెట్టారు. నిజానికి ఇది చాలా కష్టమైన పరిస్థితి అనే విషయం తర్వాత అర్థమైంది. ఎంత కష్టమైనా దేవుడు నన్ను లేపాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. వెంటనే పాస్టర్ గారు ఏంటి, నా పెద్ద కుమార్తె, చిన్న కుమార్తె, అలాగే మరి సమయానికి మా అల్లుడు గారు కూడా ఉండడం, సిఆర్ రెడ్డి గారు. ఆ సమయంలో వీళ్ళు ఎలాగ స్పందించారు, త్వర త్వరగా ఇంచుమించు 4:30 కల్లా మేము హాస్పిటల్లో ఉన్నాం. హాస్పిటల్లో ఉండడం జరిగింది. దేవుని కృప, వెంటనే అడ్మిట్ చేసుకోవటం, దేవుని దయ వల్ల అక్కడ డాక్టరు కొంచెం సీరియస్ కండిషన్ అని ఆయనకు అర్థమైనట్టుంది. కొంచెం రఫ్గానే ఆయన కూడా మాట్లాడారు. అయినప్పుడు దేవుని కృప ఏంటంటే ప్రతి దగ్గర కూడా నాకు దేవుని యొక్క వాక్యమే జ్ఞాపకం చేశాడు. దేవునికి స్తోత్రం. ఆ క్యాన్యులా వేసేటప్పుడు నాకు జ్ఞాపకం వచ్చింది ఏంటంటే, యేసు ప్రభువుకి సిలువలో ఆయన్ని క్రూరంగా హింసించారు. కానీ నాకైతే ప్రేమతో చేస్తున్నారు ఈ చికిత్స, ఏదైతే ట్రీట్మెంట్ చేస్తున్నారో, ఏదైతే గుచ్చుతున్నారో ఆ నీడిల్ లోపలికి వెళ్ళేటప్పుడు నేను జ్ఞాపకం చేసుకున్నది ఒకటే, కొంచెం జాగ్రత్తగా కొంచెం నెమ్మదిగా అని అంటే వాళ్ళు వినే పరిస్థితి ఉంది. కానీ నా ప్రభువుకు మాత్రం నా కోసం, మనందరి కోసం సిలువ మీద ఆయన తను తను అప్పగించుకున్నప్పుడు ఆయన మీద జాలి చూపే పరిస్థితి అక్కడ లేదు. కదులుతున్నప్పుడల్లా ప్రభు ప్రేమని జ్ఞాపకం చేసుకున్నాను. నా కొరకు నా ప్రభువును పడినటువంటి ఆ సిలువ శ్రమ, ఆ మేకులు దిగగొట్టినటువంటి సమయంలో, ముళ్ళ కిరీటాన్ని కొట్టినటువంటి సమయంలో జ్ఞాపకం చేసుకున్నప్పుడు చాలా కష్టం అనిపించింది, బాధ అనిపించింది. ప్రభువు బాధతో పోల్చుకుంటే ఇది ఏమాత్రం అని కూడా అనిపించింది. హల్లెలూయా. వెంట వెంటనే ఆ ట్రీట్మెంట్లో పిల్లలు వెంట వెంటనే త్వర త్వరగా నా చుట్టూనే తిరిగారు. మరి నాకు అనిపించింది, ఎవరూ లేని వాళ్ళ పరిస్థితి ఏంటి ఇలాంటి టైం అయితే అని కూడా అనిపించింది. ఎవరూ లేకపోతే, ఎవరు పట్టించుకునే వాళ్ళు లేకపోతే ఏం చేయగలరు ఏమండి? ఎవరూ లేనటువంటి పరిస్థితి కాకుండా అందరినీ దేవుడు అందుబాటులో ఉంచాడు నాకు. హల్లెలూయా. కాసేపటికి కొంతమంది బిడ్డలు వచ్చారు, చూశారు, మీరు వెళ్ళిపోండి, ఆరాధన టైము, ఆ టైము మీరు ఇక్కడ ఉండొద్దు అని చెప్పి నేను చెప్పడం జరిగింది. ఎలాగైనా సరే ఆరాధన సమయంలో దేవుని మందిరంలో ఉండాలి అని అనుకోలేదు, చెప్పగలనని అనుకున్నాను. కాసేపు కనీసం కొంత సమయమైనా అంటే నాకున్న ఉద్దేశం ఒకటే, దేవుడు ఎన్నుకున్న పనిని ఏ పరిస్థితిలో కూడా మనం ఏమాత్రం కూడా దాని నుంచి తప్పుకోకూడదు. ఒకవేళ ఏదైనా చేయనివ్వండి, ఎలాగైనా ఉండనివ్వండి. నా ఉద్దేశం ఒకటే ఏంటంటే, చెప్పడానికి పిల్లలు ఉన్నారు, కానీ నా మట్టుకు నేనైతే ఆ పనిలో లేకపోతే నాకు తృప్తి అనేది ఉండదు. ఎందుకంటే ప్రభువు నాకు ఆ పనే ఇచ్చారు కాబట్టి ఆ పని చేయకపోతే నాకు తృప్తి ఉండదు. కనీసం మొన్న ఇంత ఈ కండిషన్లో ఉండి ఎక్కువ మాట్లాడొద్దన్నా కూడా ఒక శుభ అని మీకు తెలుసు, సామర్లకోటలో వాళ్ళ డాడీకి యాక్సిడెంట్ అయింది. ఇక్కడ బ్రేక్ అయ్యిందనమాట. అయితే దానికి సంబంధించి ఆపరేషన్ చేస్తున్నటువంటి పరిస్థితుల గురించి విన్నాం, ప్రార్థన చేసాం. ఆ సమయంలో కూడా నేను ఆయనతో మాట్లాడుతున్నప్పుడు సువార్త చెప్పడానికి దేవుడు నాకు శక్తినిచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, ఎందుకు చెప్తున్నానంటే సువార్త చెప్పడం, ప్రార్థన చేయటం, వాక్యం చదవటం ఇది నా డ్యూటీ, ఇది నా పని అని నేను అనుకుంటా ఎవరైనప్పటికీ కూడా. ఇందుకోసమే మాట్లాడతాను, ఇందుకోసమే ప్రభువుని దగ్గర చేయటానికే మాట్లాడతాను. ఒకవేళ నేను కొంచెం మీకు అర్థం కాకపోవచ్చు, ఇంకా కొంత టైం పట్టొచ్చు కొంతమందికి అయితే, కొంతమందికి అర్థమయ్యిందని అనుకుంటున్నాను. మెటుకు ఏది ఏమైనా దేవుని మహాకృపతో దేవుడు ఏం చేశాడో తెలుసా? ఇంచుమించు 10:30 కల్లా అయిపోతుంది అనుకున్నాను నేను, కానీ 12:30కే అక్కడ నుంచి మమ్మల్ని రిలీవ్ చేయటం జరిగింది. ఇలాగా షుగర్ టెస్ట్ చేశారు, ఇవన్నీ టెస్టులు అయినాయి, ప్లేట్లెట్స్ కౌంట్ చేశారు. చాలా వరకు దేవుడు చాలా బార్డర్లో ఉంది షుగర్ రావడం విషయంలో. ఇంకా ఒక్క పాయింట్ అయితే షుగర్ వచ్చేస్తుంది నాకు, కానీ ఆ షుగర్ రాకుండా దేవుడు ఇంతవరకు కాపాడాడు. హల్లెలూయా. రెండవదిగా లో బీపీ తప్ప మరొక బలహీనతలు ఏమీ లేవు. కేవలం లైట్ డెంగీ, లైట్ టైఫాయిడ్, ఈ రెండు విషయాలు బట్టి కూడా నేను దేవుని స్తుతిస్తూ ఉన్నాను. ఎందుకు అనంటే మీరు అందరూ ఎదుర్కొన్నారు. మా ఇంట్లో కూడా ఆల్రెడీ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు జాయ్ బాబుతో సహా అందరూ పూర్తయిపోయారు. ఇక మినహాయించబడింది ఎవరైనా ఉన్నారంటే నేను ఒక్కడనే ఉన్నాను. తప్పకుండా అనుకున్నాను, కానీ నేను కూడా ఆ పరిస్థితిని ఫేస్ చేయాల్సి వచ్చింది. వాక్యం చేత ప్రభు నన్ను బలపరిచారు. మీలో కొందరు నన్ను ఎంతో ప్రేమించి మరి నాతో ఫోన్లో మాట్లాడడమే కాదు, ప్రార్థించటమే కాదు, నన్ను వచ్చి పరామర్శించారు. తప్పకుండా మీరందరూ కూడా బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాను. హల్లెలూయా. మరి క్యాన్యులా వేసినప్పుడు నేను తినలేదు, వాళ్ళు తినిపించారు నాకు. పాస్టమ్మ గారు కానీ పిల్లలు కానీ నన్ను ఎంతో బాధ్యతతో వాళ్ళు ప్రేమించి చూసుకున్నారు. నేను అన్నాను, పిల్లలు మీరు వెళ్ళిపోండి, నేను మమ్మీ ఉంది కదా, నేను పర్లేదు అన్నాను. అంటే ఇలాంటి సమయం మమ్మల్ని చేసుకొని అని చెప్పి పిల్లలు అలాగే ఉండిపోయారు. దేవునికి స్తోత్రం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఒక్కొక్కసారి పిల్లలు ప్రోత్సాహంగా ఉండడం కూడా కొంచెం త్వరగా మనం రికవర్ అవ్వడానికి కూడా కారణమవుతుంది. దేవుని వాక్యాన్ని బట్టి వాళ్ళు నన్ను ఎంతో ప్రేమించారు. ముఖ్యంగా సువర్ణకి మరి మెడికల్గా అన్నీ తెలుసు కనుక నన్ను చూసినప్పుడు తనకు అనిపించిందట, ఇంకా డాడీ లాస్ట్ పొజిషన్లో ఉన్నారు అని చెప్పి. కానీ ప్రభు కృప లాస్ట్ నుంచి మళ్ళీ దేవుడు ఫస్ట్కి తీసుకొచ్చాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నన్నెంతగానో ప్రేమించెను, నన్నెంతగానో కరుణించెను నా యేసుడు, నా పాపము నా శాపము తొలగించెను, నన్ను కరుణించెను, తొలగించెను, నన్ను కరుణించెను.
కరుణించెను.
ఏమిత్తును నేనేమివ్వగలను, నన్ను నేను ఆ ప్రభుకు సమర్పింతును, నన్ను నేను ఆ ప్రభుకు సమర్పింతును. నన్నెంతగానో ప్రేమించెను, కరుణించెను, నన్నెంతగానో ప్రేమించెను, నన్నెంతగానో కరుణించెను.
నన్నెంతగానో
హల్లెలూయా, హల్లెలూయా. నేను నిలబడి మాట్లాడుతూ వీళ్ళకి ఇష్టం లేదు, మళ్ళీ ఏమన్నా పడిపోతానేమో అని డౌట్గా ఉన్నట్టు. ఏదేమైనా దేవుని మహాకృప, దేవుడు లేవనెత్తాడు. సాయంత్రమే మళ్ళీ వాక్యం చెప్పేదాకా నా మనసుకు తృప్తి లేదు. సాయంత్రం వాక్యం చెప్పి సాయంత్రం ఆరాధనలో ఉండడానికి దేవుడు శక్తినిచ్చి నడిపించాడు. ఏ సాయంత్రం? ఆదివారం సాయంత్రం నేను వచ్చే సమయానికి ఆరాధనకి ముగింపు అయిపోయి కిందకి దిగిపోతున్నారు అందరూ, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. చాలా సంతోషం, దేవుని మహాకృప, దేవుడు ఎంతగానో జ్ఞాపకం చేసుకున్నాడు. నేను కృపను గురించి న్యాయమును గురించి పాడదనన్నాడు భక్తుడు. న్యాయమును బట్టి చూస్తే ఒకవేళ నాకింత కనికరం దేవుడు చూపడానికి అంత యోగ్యుడిని కాదు, కానీ ఆయన పనిని బట్టి, ఆయన యొక్క ప్రేమను బట్టి ఆయన మళ్ళీ నాకు తిరిగి ఆయుష్నిచ్చి, మరలా తిరిగి శక్తినిచ్చి, మరలా తిరిగి ఈ క్యాన్యులా తీసిన తర్వాత నా చేత్తో నేను తినడానికి దేవుడు సహాయం చేశాడు.
మరణపు మార్గమందు నడిచిన వేళయందు వైద్యునిగా వచ్చి నాకు మరో జన్మనిచ్చితివయ్యా. ఎల్ షడ్డాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన.
ఆరాధించే వేళలందు నీదు హస్తములు తాకాయి నన్ను, పశ్చాత్తాపము కలిగే నాలో నేను పాపినని గ్రహించగానే నీ మేళ్లకు అలవాటయ్యి నీ పాదముల్ వదలకుంటిన్, నీ మేళ్లకు అలవాటయ్యి నీ పాదముల్ వదలకుంటిన్, నీకిష్టమైన దారి కనుగొంటిన్ నీతో చేరి. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా.
స్తుతించెదను నా యేసు ప్రభు, కృతజ్ఞతతో అనుదినము స్తుతించెదను.
ఏ స్థితికైనా
కైనా నా జీవితములో
యేసు చాలును.
ఏ సమయమైన, ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును.
కృంగియున్న నన్ను చూచి కన్నీటిని తుడిచితివయ్యా, కంటి పాపవాలే కాచి కరుణతో నడిపితివయ్యా. కృంగియున్న నన్ను చూచి కన్నీటిని తుడిచితివయ్యా, కంటి పాపవాలే కాచి కరుణతో నడిపితివయ్యా. ఎల్ షెడాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. ఎల్ షెడాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన.